శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? నిన్న సత్యనారాయణ స్వామి గుడి చూపించినందుకు చాలామంది సంతోషించారు. అలాగే సంకల్ప సిద్ధి విషయం గురించి చక్కగా చెప్పారన్నారు. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. అంటే ఒకళ్ళు అడిగారు ఆ విషయం చెప్పమని. అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండకపోవచ్చు, మన జనరేషన్ వాళ్ళకి, ముందు జనరేషన్ వాళ్ళకి అయితే బాగా ఉండేది. ఒక అత్తగారు వయసులో ఉన్నప్పుడు కోడల్ని చాలా కాల్చు తినేది. కొడుకున్నప్పుడు ఒకలాగా ప్రవర్తన, కొడుకు ఇంట్లో లేనప్పుడు ఈసడించుకోవడం, చేసిన ప్రతి పనిలోనూ వంకలు పెట్టడం, ఆ కోడలు కన్నీటికి కారణమైంది. చాలా బాధలు పడింది. కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదండి, కర్మ ఎప్పుడూ తిప్పుతుంది. ఒక మనిషి కన్నీటికి మనం కారణమైతే మనం ఏం చేయలేకపోవచ్చు. ఒక్కొక్కసారి ఆ సిట్యుయేషన్లో మనం బలహీనులు అవ్వచ్చు, కానీ భగవంతుడు చూస్తూ ఊరుకోడు కదా. ఆ మనిషి, ఏ మనిషి అయితే అత్తగారైతే కాల్చు తిని ఏడిపించిందో, ఇప్పుడు ఆ అత్తగారికి రోగం వచ్చి కోడలే ఆధారమైంది. ఆ కోడలన్నీ చేసి పెడుతోంది, భర్త మంచివాడే, భర్త మొహం చూసి చేసి పెడుతోంది అని. కానీ ఆ మొహం చూస్తేనే, అత్తగారి మొహం చూస్తేనే జరిగినవన్నీ తలుచుకుని చాలా బాధ వస్తుంది. చాలా ఇలాంటి మనిషిని నేను చేయవలసి వస్తుంది కదా అని చాలా చిరాకు కూడా వస్తుంది అని ఏం చెయ్యాలి అని అడిగారు. ఏం చెప్తాం, ఇలాంటివన్నీ సున్నితమైన విషయాలు కదండి. ఇప్పట్లో కన్నా పూర్వం అత్తగారు కోడల మీద పెత్తనం చేద్దాం అనుకోవడం, కొంతమంది పెత్తనం చేయరు, మనసు ముళ్ళుగుచ్చిలాగా ఒక మాట మాట్లాడేవారు కొంతమంది సూటి పోటీగా. అవి ఎవరికి చెప్పలేము, ఇలా మాట్లాడారు అనలేము. మాట్లాడామా మేము మాట్లాడామా అని ఒప్పుకుంటారా? ఎవరి తప్పును వాళ్ళు చచ్చినా ఒప్పుకోరండి మనుషులు, ఒప్పుకోరు అసలు. ఆ పొరపాటును కానీ తప్పును కానీ చచ్చినా అంగీకరించారు చాలామంది. అత్తగారులు అసలు అంగీకరిస్తారా? ఏం చేయను నేను అంటుంది ఆవిడ. అయితే నేను చెప్పేది ఒకటే నా ఉద్దేశం, పెద్దవాళ్ళకి చెయ్యక తప్పదు. మీ భర్త కోసం ఆవిడ తల్లికి మీరు అన్నీ చెయ్యాలి, తప్పదు, చేస్తున్నారు కూడా. కాకపోతే మనసులో అంత అసహ్యాన్ని ద్వేషాన్ని పెంచుకోవద్దు. ఎవరి తప్పు వాళ్ళదే. ఆవిడ తప్పు ఉంది కాబట్టి మీ పాలపడింది. ఎవరినైతే బాధ పెట్టిందో ఆ మనిషి చేతే చేయించుకోవాల్సి వస్తుంది. అంతకు మించిన శిక్ష ఇంకొకటి లేదు.
మీరు ఎలాగా అన్నీ చేసి పెడుతున్నారు, కాకపోతే మనస్ఫూర్తిగా ఉండలేకపోతున్నాను అని చెప్తున్నారు. మనస్ఫూర్తిగా ఉండి కబుర్లు అవన్నీ చెప్పేక్కర్లేదు, కానీ మీరు అన్నం పెట్టేటప్పుడు కానీ ఏదైనా తిండి ఆవిడకి పెట్టేటప్పుడు ద్వేషభావంతో పెట్టద్దండి దయచేసి. మీ ధర్మం మీది, మీ మంచి బుద్ధి మీది. అవతల వాళ్ళు వెధవలైతే మనము వెధవలు అవ్వాలని లేదు కదా. మన సద్బుద్ధి ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది, మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ భర్తని తప్పకుండా కాపాడుతుంది మీలో ఉన్న మంచితనం. అందుకని మీరు చేసే పని ఎలాగా చేస్తున్నారు, కొంచెం మనసులో శాంతం తెచ్చుకోండి. ఆ రోజు నాకు పడి యోగం ఉంది, పడ్డాను, ఈరోజు నా టైం వచ్చింది కదా అని నేను చూపించకూడదు. అదే ఆవిడకి నాకు ఉన్న తేడా, అదే నా గొప్పతనం, అదే భగవంతుడు నాకు ఇచ్చిన మంచి బుద్ధి అని అనుకోండి. అది మీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. ఎవరి పాపం వాళ్ళదేనండి. మిమ్మల్ని నవ్వేస్తూ ఆహాహా అని కబుర్లు చెప్పమని నేను చెప్పను, కానీ చేసి పని చిత్తశుద్ధితో చేయండి ఆవిడకి. ఆ రోజున ఏదో బాధపడి యోగం మన మొహాన్ని రాసి ఉంటేనే మనకు ఎంత మంచి బుద్ధి ఉన్నా బాధపడతాం. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు, కాలం తిరుగుతూ ఉంటుంది. మనం మర్చిపోయినా చేసిన తప్పుని భగవంతుడు ఎప్పుడూ మర్చిపోడు, దానికి మూల్యం ఎప్పుడూ ఉంటుంది. అందుకని వదిలేసేయండి, గతం వదిలేసేయండి. ఇప్పుడు కొంచెం ప్రశాంత మనస్కులై మీరుండి మీరు చేసే పని మనస్ఫూర్తిగా చేయండి. ఆవిడకి వండి పెట్టేది అవ్వనివ్వండి, ఆవిడకి చేతికి పట్టుకెళ్ళి ఇచ్చి పెట్టేదైతేనేవ్వండి, ఏమైతేనేవ్వండి, అవసరమైతే ఒకటి రెండు మాటలు కూడా మాట్లాడండి. అది మీ మంచి బుద్ధికి నిదర్శనం. అదే ఎప్పుడూ మేలు చేస్తుంది. కక్ష మనస్తత్వం ఎప్పుడూ మనుషులకు ఉండకూడదండి. కక్ష కట్టడానికి, పగబట్టడానికి ఏమన్నా మనం పాములమా? మనుషులం. వివేకం విచక్షణ ఉన్న మనుషులం మనం. అందుకని మీ టైం వచ్చింది కదా అని ఏదో చూపించేద్దామని అనుకోవద్దు. మీరు ఎలాగా అన్నీ చేసి పెడుతున్నారు, అది కొంచెం ప్రశాంతంగా చేయండి. గతాన్ని వదిలేసేయండి. గతం ఎప్పుడూ నిప్పులా దహించేస్తుందండి. ఆ తప్పు ఎవరిదైనా సరే, తప్పు చేసిన వాడు బాగానే ఉంటాడు. అయ్యో ఇలా జరిగింది, అలా ఇలా జరిగిందని అనుభవించిన వాడు బాధ ఎక్కువ. కానీ అలాంటిది అది నిప్పు లాంటిది. ఆ నిప్పుని ఎందుకు మనం నెత్తి మీద పెట్టుకోవడం? ఎవరి పాపం వాళ్ళదే అని వదిలేయాలంతే. మీ ఆరోగ్యాన్ని కానీ మీ మనసును కానీ బాధ పెట్టుకోవద్దు. చక్కగా ప్రశాంతమైన మనసుతో మీరు ఆవిడకి చేసి చెయ్యండి. భగవంతుడు నాకు ఇది సేవా రుణం పెట్టాడు అనుకోండి.
మిమ్మల్ని అంత బాధ పెట్టిన మనిషి మీ మీదే ఆధారపడ్డం ఆవిడ కర్మ. చూసారా, ఆవిడ సునాయాసంగా తీసుకెళ్ళిపోకుండా భగవంతుడు మీ చేతే చేయించుకునేలా చేశాడు. ఆ శిక్ష చాలు. మీరు మాత్రం మంచి మనసుతో ఉండండి. మంచి మనసుతో ఉండి ఏదో కౌగిలించేసుకుని ఆవిడ పక్కనకు వచ్చిన అపేక్షగా ఉండమని కాదు, కానీ మీరు వండి పెట్టే వంటని అది కోపంతో చేయకూడదు. ప్రశాంతంగా చేయండి, ప్రశాంతంగా పెట్టండి. అదే మిమ్మల్ని కాపాడుతుంది ఎప్పుడూను. మన ధర్మబుద్ధి ఈరోజు కాకపోయినా రేపైనా మనని కాపాడుతుంది అని నేను అమితంగా నమ్ముతాను ఆ విషయాన్ని. ఏదైనా విషయంలో నాకు బాధ కలిగినా, ఏదైనా చికాకులు అవి వచ్చినా, ఏమో మనం ఎప్పుడైనా ఎవరినైనా బాధ పెట్టామేమో, అందుకు ఈ జన్మలో ఇలాగ అనుభవిస్తున్నామేమో అనుకుంటాను. ఈ జన్మలో ఉన్న మనం సద్బుద్ధి, ధర్మబుద్ధి మనని తప్పకుండా కాపాడుతుందని నాకు సంపూర్ణ విశ్వాసం. అదే మీకు కూడా చెప్తున్నాను. అందరిని ప్రశాంత మనస్కులై ఉండి గతం గురించి వదిలేసేయండి. మీరే కాదు, గతంలోనూ ఇదివరకు జనరేషన్లోనూ బాధపడ్డ వాళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని నేను చెప్పినట్టు మంచిగా ఉండి మీరు చేసే పని ఎలాగా వండి పెడుతున్నారు, కొంచెం మంచిగా నెమ్మదితనంతో ఉండండి. మీరు మంచిగా లేరని కాదు, అవతల వాళ్ళు చేసే పనులన్నీ గుర్తొస్తే మనసు గాయపడుతుంది, కాదని నేను అన్ను. కానీ మీ మంచి కోసమే చెప్తున్నాను. మీ మంచి బుద్ధి, మీ ధర్మబుద్ధి, చెడ్డకి మంచికి తేడా ఉండాలి కదండి. అవతల వాళ్ళు చెడ్డ అయ్యారని మనం అవ్వాలని లేదుగా. అందుకని ప్రశాంతంగా మౌనంగా మీరు చేసే పనులు మంచిగా చేయండి. ఇదండి నేను మీకు చెప్పే సలహా. ఈ విషయం మీద అందరి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.